కలెక్టర్లకు కీలక సూచనలు, ఆదేశాలు ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఎంసీఆర్ హెచ్ఆర్డీలో జరిగిన మీటింగ్లో భూభారతి, ఇందిరమ్మ ఇల్లు, త్రాగునీటి సమస్యపై కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. కాసేపట్లో భూభారతి పోర్టల్ను ప్రారంభించనున్న CM Revanth Reddy pilot project ప్రాంతాలుగా ములుగు, నారాయణపేట్, ఖమ్మం, తిరుమలగిరి ఎంపిక చేశారు. రెవెన్యూ సదస్సులతో భూభారతిపై అవగాహన కల్పించాలని ఆదేశించారు. కలెక్టర్లకు కీలక సూచనలు, ఆదేశాలు ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఎంసీఆర్ హెచ్ఆర్డీలో జరిగిన మీటింగ్లో భూభారతి, ఇందిరమ్మ ఇల్లు, త్రాగునీటి సమస్యపై కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కొండలు అందిస్తారు.
సుదీర్ఘంగా కలెక్టర్ల సమావేశం జరిగింది. దీంట్లో ప్రధానంగా గత ప్రభుత్వం ధరణి తీసుకొచ్చింది. ఆ ధరణి స్థానంలో భూభారతిని ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ రోజు నుంచి కొత్త ఆర్ఓఆర్ చట్టం రాష్ట్రంలో అమలు కాబోతుంది. ఈ భూభారతి పోర్టల్ను కూడా మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కీలకమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా భూభారతి చట్టానికి సంబంధించి ఎక్కడ ఇబ్బందులు లేకుండా, సామాన్యులకు ముఖ్యంగా భూ హక్కుదారులకు ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా రైతుకు భూమిపైన భరోసా కల్పించడం, అదేవిధంగా ప్రభుత్వ భూమికి రక్షణ కల్పించడం, ఈ రెండు లక్ష్యాలుగా భూభారతి చట్టాన్ని రూపొందించిన పరిస్థితి ఉంది. ఈ అంశాన్ని ప్రజలకు సవివరంగా వివరించాలి, వారికి అవేర్నెస్ తీసుకురావాలి, వారికి ఇదంతా అవగాహన కల్పించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్ను ఆదేశించడం జరిగింది. ప్రధానంగా మండల కేంద్రాల్లో సదస్సులు ఏర్పాటు చేయండి, కలెక్టర్లు పాల్గొనండి, కలెక్టర్లు పాల్గొని అసలు ఈ భూభారతి చట్టం గతంలో ధరణిలో ఉన్న లోపాలేంటి, భూభారతి చట్టంలో తీసుకొచ్చిన వెసులుబాటు ఏంటి, ప్రభుత్వం ఎలాంటి చిత్తశుద్ధితో ఈ భూభారతిని తీసుకొచ్చిందన్న అంశాలను ప్రజలకు చైతన్యం కల్పించాలి, ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్ను ఆదేశించారు. ప్రతి ఒక్క కలెక్టర్ కూడా మండల సదస్సుల్లో పాల్గొనాలని చెప్పి కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేయాలని చెప్పి ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఈ లెక్కన ఈ సంవత్సరం 4.5 లక్షల ఇండ్లను, ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణం చేయాలి. అయితే దీనికి సంబంధించి కూడా ఎక్కడ పారదర్శకంగా వ్యవహరించండి, ఎక్కడ కూడా లోపాలు లేకుండా ముఖ్యంగా నిజమైన లబ్ధిదారులకు లబ్ధి చేకూరేలా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు కలెక్టర్లు మానిటరింగ్ చేయాలని చెప్పి కూడా ఆయన చెప్పడంతో పాటు నోడల్ ఆఫీసర్ను ప్రతి నియోజకవర్గం నోడల్ ఆఫీసర్ను పెట్టుకోండి, దాంతోపాటు ఇక్కడ లిస్టుకు సంబంధించి కూడా ఎక్కడ జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి కూడా చాలా క్లారిటీగా కలెక్టర్లను ఆదేశించడం జరిగింది. దీంతో పాటు ఇప్పుడు వేసవి వచ్చేసింది కాబట్టి వేసవిలో నీటి ఎద్దడికి సంబంధించి ముఖ్యంగా త్రాగునీటి సమస్య ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. దీనికి సంబంధించి ఇరిగేషన్ శాఖతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఎక్కడ కూడా త్రాగునీటి సమస్యకు తలెత్తకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ ఎవరు కూడా ఏ అధికారి నిర్లక్ష్యం వహించినా తాము ప్రభుత్వం సహించదని చెప్పి కూడా చాలా సీరియస్ వార్నింగ్ కూడా కలెక్టర్కి ఇచ్చిన పరిస్థితి ఉంది. దీంట్లో ఎందుకంటే సామాన్యులకు సంబంధించి ముఖ్యంగా త్రాగునీటి సమస్య అన్నది అత్యంత పెద్ద ఇష్యూగా ఉంటుంది కాబట్టి దానికి ఎక్కడ ఇబ్బందులు లేకుండా, త్రాగునీటి సమస్యలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా ఈ మూడు సమస్యల్లో ముఖ్యంగా భూభారతి సంబంధించి ఈ రోజు నుంచి భూభారతి చట్టం, కొత్త చట్టం అమలు కాబోతుంది కాబట్టి మోడల్ ప్రాజెక్టుగా 4 మండల కేంద్రాల్లో, మండలాల్లో ఈ ప్రాజెక్టును అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ములుగు, నారాయణపేట, ఖమ్మం, అదేవిధంగా నల్గొండ జిల్లాలో తిరుమలగిరి, ఈ 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ భూభారతి చట్టాన్ని, భూభారతిని అమలు చేయబోతున్నారు. దాని తర్వాత జూన్ 2 నుంచి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త ROR చట్టం అమల్లోకి రాబోతుంది. సుమిత్ర,
అంటే ఇప్పటికే భూభారతి పోర్టల్ కి సంబంధించి సామాన్యుడికి, రైతులకి అందరికి కూడా అర్థమయ్యేలాగా ఉండాలి, చేంజెస్ చేసుకుంటూ వెళ్ళండి, అభిప్రాయ సేకరణ కూడా చేసుకుంటూ వెళ్ళండి అని సీఎం సూచించిన నేపథ్యంలో అంటే ఇప్పుడు భూభారతి పోర్టల్ అనేది ఏ విధంగా ఉండబోతుందని అనుకోవచ్చు కొండలు, దాని ద్వారా ఎలాంటి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా భూభారతి అన్నది ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్గానే ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం ధరణితో అనేక సమస్యలు, భూ హక్కుదారులే అనుకోండి, ప్రభుత్వ భూములు కూడా రక్షణ లేకుండా పోయింది. ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తుల పేరు మీద మారాయి, ప్రైవేట్ వ్యక్తుల భూములు ప్రభుత్వ ఖాతాలో పడిన పలు సందర్భాలు ఉన్నాయి. ఏళ్లకు తరబడి ప్రజలు తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ కూడా తిరిగిన పరిస్థితి. వీటన్నింటికి చెక్కుపెట్టే విధంగా భూభారతి పోర్టల్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో గతంలో ధరణిలో 33 మోడల్స్ ధరణి పోర్టల్లో ఉన్నాయి. అయితే వాటన్నింటిని కుదించడం జరిగింది. అక్కడ అనుభవదారు కాలం అన్నది గతంలో లేకపోవడం కూడా చాలా మంది నిజమైన లబ్ధిదారులందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అనుభవదారుల కాలం లేనందుకు అప్పుడు దరఖాస్తులు తీసుకునేడంలో తిరస్కరించిన పరిస్థితి ఉంది. మరోవైపు ఎక్కడ కూడా అప్పిలేట్ అథారిటీ అన్నది గతంలో లేకుండా పోయింది. కేవలం కలెక్టర్ మాత్రమే చేయాలి, కాదంటే CCLA చేయాల్సి ఉంటుంది. అయితే ఈ రెండు అంశాలు చాలా ఇబ్బందులు గ్రౌండ్ క్షేత్రస్థాయిలో ఎదుర్కొన్న పరిస్థితి ఉంది కాబట్టి అప్పిలేట్ అథారిటీని కూడా ఇప్పుడు ఈ కొత్త భూభారతిలో అపిలేట్ అథారిటీని కల్పించడం జరిగింది. అదేవిధంగా గ్రామ స్థాయిలో VRO, VRL అన్నది గత ప్రభుత్వం తొలగించింది. దీంతో ఒక రెవెన్యూకు సంబంధించిన అంశాలపైన అవగాహన లేని పరిస్థితి ఉంది. అది కేవలం తహసీల్దార్ మాత్రమే గ్రామాల్లోకి వెళ్లాల్సిన పరిస్థితి కూడా. ఇలాంటి అన్ని సమస్యలకు చెక్ పెట్టే విధంగా గతంలో 30 మోడల్స్ ఉన్న ధరణిని ఇప్పుడు భూభారతి ద్వారా 6 మోడల్స్కు కుదించడం జరిగింది. అది కూడా చాలా సరళంగా సామాన్యుడికి సైతం అర్థమయ్యేలా సరళంగా యాప్ను క్రియేట్ చేయడం జరిగింది, పోర్టల్ను క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో ఎక్కడ కూడా నిజమైన ఏదైతే భూ హక్కుదారుడు ఉన్నాడో పూర్తి స్థాయిలో రైతుకు సంబంధించి వారి భూములపైన భరోసా కల్పించడంతో పాటు ముఖ్యంగా ప్రభుత్వ భూములు అన్నవి ఎక్కడ కూడా అన్యాక్రాంతం కాకుండా, బదలాయింపులు జరగకుండా, అవినీతి అక్రమాలకు తావు లేకుండా పూర్తి పటిష్టంగా ఈ భూభారతిని తీసుకొచ్చాం. కాబట్టి దీనిలో ఇక దీంతో పూర్తి స్థాయిలో భూ సమస్యలకు చెక్ పెట్టొచ్చని ప్రభుత్వం అంటుంది. ఇదే అంశాన్ని ప్రజలకు అవేర్నెస్ కల్పించాలన్నది కూడా ప్రభుత్వం ముందు ఒక ఛాలెంజ్గా ఉంది. ఎందుకంటే గతంలో ధరణి పైన చాలా అనుమానాలు, చాలా అపోహలు, సమస్యలు కూడా ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. కాబట్టి భూభారతి అన్నది ఎలాంటి మార్పును తీసుకురాబోతుంది, అప్పుడు ఉన్నవేంటి, ఇప్పుడు ఈ ప్రభుత్వం భూభారతిలో కల్పించిన కొత్త విషయాలు ఏంటి అన్నది కూడా ప్రజలకు చైతన్యం కల్పించేందుకే ఇప్పుడు రెవెన్యూ సదస్సుల ద్వారా వారికి అవగాహన కల్పించబోతుంది. సుమిత్ర,
అంటే ఇప్పుడు మొత్తానికి అయితే పోర్టల్ ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఏవైతే మోడల్గా కొన్ని పైలట్గా కొన్ని మండలాలను ఎంచుకున్నారో అక్కడ మొత్తానికి ప్రజల్లోకి వెళ్ళి దానికి సంబంధించి చెప్పడానికి ఎలాంటి కార్యక్రమాలు రూపొందిస్తున్నారు కొండల్?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు 4 మండలాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకుంది ప్రభుత్వం. ఈ 4 మండలాలను ఈ పైలట్ ప్రాజెక్ట్ అంటే ఇక్కడ స్థానికంగా లోకల్గా స్టార్టింగ్ స్టేజ్లో, ఇనిషియల్ స్టేజ్లో ఏమన్నా టెక్నికల్ ఎర్రర్స్ వచ్చినా వాటన్నిటి కూడా కరెక్ట్ చేసుకునేందుకు ప్రభుత్వానికి వెసులుబాటు కలుగుతుంది. దాంతోపాటు ప్రజలకు కూడా మరింత, అంటే ఇప్పుడు ఏదైనా టెక్నికల్ ఎర్రర్స్ వస్తే వాటిని మరింత మెరుగ్గా ఎలా తీసుకురావాలన్న ఆలోచన కూడా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అమలు చేయబోతున్నారు. దాని తర్వాత జూన్ 2 వరకు, అంటే ఈ మొత్తం టెక్నికల్ ఎర్రర్స్ అనుకోండి, ఈ 4 మండలాల్లో ఎలాంటి సమస్యలు తలెత్తినా దాదాపు ఓ వారంలో ఇవన్నీ కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి వీటన్నింటికి శాశ్వత పరిష్కారం దిశగా అనుకోండి, వాటి మార్పులు చేర్పులు అనుకో చేసుకునేందుకు ప్రభుత్వానికి చేతిలో సమయం ఉంటుంది. కాబట్టి జూన్ 2 నుంచి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని, ముఖ్యంగా భూభారతి అమలు కాబోతుంది. దాంట్లో సామాన్యులకు తమ భూములపై
వక్ఫ్ ల్యాండ్ అనుకోండి, గవర్నమెంట్ ల్యాండ్ అనుకోండి, సీలింగ్ ల్యాండ్ అనుకోండి, వీటన్నిటిలో కూడా ఎక్కడ అవకతవకలు జరగకుండా పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకుని కట్టుదిట్టంగా ఈ భూభారతి చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది.
Okay, thank you Kondal for the updates.